మేడం. చెప్పే వినపడింది.
Orissa Gajapati, then Vijayanagara, then Bahmans, later French, English.
గురుభ్యో నమః. ఓం అతో దేవావంతునో ఇంద్రస్య విద్యస్య కామవిష్ణోః పరమం పదిగం దదాస్యంతి సూర్యః దివీవ చక్షురాతతం తద్విప్రాసోషం భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీవేంకటాచలస్య ఉత్తరాదిగ్భాగే శ్రీహబలగరుడాచలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరాదిశ కృష్ణా కావేర మధ్యదేశే కొండవీడు గ్రామే శిఖరాగ్ర శ్రీలక్ష్మీనారసింహ గోవింద గోవింద. లక్ష్మీనారసింహస్వామి నమః. ఆనందమంగళ నీరాజన సుఖ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః ఆయురారోగ్యైశ్వర్యాన్ మనోరాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః ఆయురారోగ్యైశ్వర్యాణం అభివృద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు లక్ష్మీనారసింహస్వామి కృపయా కటాక్ష సిద్ధిరస్తు. సమర్పయామి. పండు ఫలం సమర్పయామి. స్వామినే నమః. ప్రసాద ఫలసిద్ధిరస్తు తదాస్తు.
తవ సుప్రభాతం. మహనీయ గుణాత్మనే
దాని పక్కనే.
మత్తపంక్తి నివాసాయ రమాదేవి సమేతాయ బృహర్యక్షాయ.
ఫండ్స్ అరేంజ్ చేస్తే మేడం, అది ఎందుకంటే వాకబుల్ డిస్టెన్స్ అది కూడా.
దాని ప్రపోజల్ వీళ్ళే చేసి ఉంటారు కదా, టూరిజం వాళ్ళు.
రోడ్డు వేయక ముందు.
పద్నాలుగు పదిహేను పదహారులో బాగా తిరగాల్సి వచ్చింది.
Let us use the animals also.
లేదు మేడం.
లాస్ట్ ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ మేడం అది కాంట్రాక్ట్.
Two days లోపల బయటకు వస్తారు సార్.
ఇప్పుడు వచ్చిన వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి కానీ మీకేం పని ఆపగా మీకేం పని? వచ్చిన వాళ్ళు నువ్వు నువ్వు వచ్చే సంవత్సరం నువ్వు పర్మిషన్ పెట్టుకో, వచ్చే సంవత్సరం వచ్చింది అప్పుడు దాకా నువ్వు పెట్టుకోకూడదు కదా. రిక్వెస్ట్ చేసుకోవాలి కానీ ఆ, అట్లా మాట్లాడేది సొంత ఇది అది రిక్వెస్ట్ చేసుకోవాలి ఇది.
గుర్తింపతగని వారిని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చి గాని.
అందరికీ నమస్కారం. జిల్లా కలెక్టర్గా బాధ్యత తీసుకున్నప్పుడు నుంచి జిల్లాలో ఉన్న టూరిజం ఫెసిలిటీస్, టూరిజం లొకేషన్స్ అన్నీ విజిట్ చేస్తున్నాను. దాని భాగంగా ఈరోజు కొండవీడు ఫోర్ట్, కొండవీడు నగరవనం విజిట్ చేయడం జరిగింది. దాంట్లో డిఎఫ్ఓ గారు, ఆర్డిఓ గారు, ఇతర అధికారులు, టూరిజం ఆఫీషియల్స్, మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ వచ్చారు ఇక్కడికి. ముఖ్యంగా ఇక్కడ ఆ, మన టూరిజం సీజన్ జనవరి నుంచి మే వరకు ఉంటుంది కాబట్టి దాని ముందు ఏమేం వర్క్స్ చేసుకోవాలి దాని గురించి చూసుకోవడం జరుగుతుంది. చాలా మంచి లొకేషన్ ఇది. గుంటూరు పల్నాడు జిల్లా వాసులకి వచ్చే ఫ్యూచర్లో వచ్చి వస్తున్న క్యాపిటల్ వాళ్ళ వాసులకి అందరికీ చాలా మంచి టూరిస్ట్ లొకేషన్ ఇది. సో ఇక్కడ బోటింగ్, కయాకింగ్, ట్రెక్కింగ్ చాలా మంది వస్తున్నారు. దానికోసం ఫెసిలిటీస్ ఏమేం కావాలి చూడడం జరిగింది. ముఖ్యంగా ఘాట్ రోడ్ అయితే చాలా బాగుంది, కానీ ఘాట్ వరకు రావడానికి ఏం రోడ్ తీసుకుంటున్నామో దానికి రిపేర్ కోసం శాంక్షన్ అయింది, కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. దాంతోపాటు ఇక్కడ నైట్ క్యాంపింగ్, పైన స్టే చేయడానికి ఏమీ లొకేషన్ లేదు కాబట్టి, రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా కాబట్టి నైట్ క్యాంపింగ్ ఆలోచనతో ఆల్రెడీ ఇంతకు ముందు చేశారు కొంత వర్క్ దాని గురించి. ఇంకా అది మంచి ఆపరేటర్ని చూసుకొని నైట్ క్యాంపింగ్ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమన్వయంతో. దాంతోపాటు ఇక్కడ సంక్రాంతి టైంలో ఆల్రెడీ రెండుసారి ఫెస్టివల్స్ జరిగినాయి, ఇంకా సంక్రాంతి టైంలో ఫెస్టివల్ ప్లాన్ చేస్తాము. దాంట్లో ఫుడ్ ఫెస్టివల్తో పాటు కైట్ ఫెస్టివల్, సంక్రాంతి టైంలో ఎక్కువ కైట్ ఫ్లయింగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మంచి లొకేషన్, ఓపెన్ లొకేషన్ ఉంది కాబట్టి నైట్ క్యాంపింగ్, కైట్ ఫ్లయింగ్ కూడా ప్లాన్ చేస్తాము. సో దాని గురించి అంతా పరిశీలన చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఈరోజు నేను కోటప్పకొండ కూడా ఇదే టూరిజం పొటెన్షియల్ సంబంధించి అది కూడా మధ్యాహ్నం విజిట్ చేయడం జరుగుతుంది. చేశారు, అది ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లో రాదు. ఇంకోటి న్యూ డిపిఆర్, ముఖ్యంగా రోడ్స్ యాక్సెసిబిలిటీ గురించి ఒకటి చేయడం జరిగింది. అది ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా ఫాలోఅప్ చేస్తున్నారు దాని గురించి. దీంతో పాటు న్యూ శాంక్షన్స్ గురించి ఆల్రెడీ డిఎఫ్ఓ గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కూడా రాశారు, టూరిజం డిపార్ట్మెంట్ కూడా ఫెస్టివల్ గురించి రాశారు. సో అన్నీ ఏమేమి ఉన్నాయి డిపార్ట్మెంట్తో పాటు సిఎస్ఆర్ ఫండింగ్ కూడా ఎక్కడెక్కడ పాసిబుల్ ఉంటే అది కూడా ట్యాప్ చేసుకుని అన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే ప్రభుత్వం.
తప్పకుండా కోటప్పకొండ శాంక్షన్ అయింది.
బుద్ధిజం ఫెస్టివల్ అని కోటప్పకొండ ఫెస్టివల్ మన కొండవీడు ఫెస్టివల్ పెట్టాము. నెక్స్ట్
అంటే కొండవీడు కూడా చెప్తాము, చెప్తే వాళ్ళు శాంక్షన్ చేస్తారు.
చేస్తాం చేస్తాం.